గురుకుల ఉపాధ్యాయుల ఏకైక గొంతుక అయిన PRGTA ఈరోజు టెమ్రిస్ డిప్యూటీ సెక్రటరీ మేడం గారిని కలిసి వివిధ అంశాలపై ప్రాతినిధ్యం చేయడం జరిగింది. మేడం గారు కూడా చాలా సానుకూలంగా అన్ని సమస్యలు విని ఆ యొక్క డిపార్ట్మెంట్ ఆ అసిస్టెంట్ సెక్రటరీస్ని పిలిపించుకొని ప్రతి ఒక్క దానికి సానుకూలంగా జవాబు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా అరైజింగ్ వేకెన్సీస్ అరైజింగ్ వేకెన్సీస్ గురించి చాలా క్లుప్తంగా మాట్లాడడం జరిగింది. ఒక అసిస్టెంట్ సెక్రటరీ గారికి ఆ పని అప్పగించడం జరిగింది. అది త్వరలోనే అవుతుంది. దాని గురించి మన సుభాన్ గారు మాట్లాడతారు. Three one seven three one సెవెన్కి గతంలో వెరిఫికేషన్ జరిపించిన అన్ని లిస్టులు కూడా గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అక్కడి నుంచి రాగానే ఇమీడియట్ గా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి తెలియజేయడం జరుగుతుంది. అందులో ఉన్న వాళ్లకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్, మొన్న గతంలో జరిగిన జూలైలో జరిగిన ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ గురించి గత సెక్రటరీ గారు చేసిన నోట్ ఫైల్నే మనకు మెయిల్ గా పంపిస్తారు. దాన్ని మనం సర్వీస్ బుక్ లో ఎంట్రీ చేసుకోవచ్చు. లాంగ్వేజ్ ఎగ్జామ్షన్ గురించి అడగగా ఈ రోజే పని జరిగి స్టార్ట్ అవుతుంది, మా ముందే అదే పని నడుస్తుంది. అది ఒక వారం రోజుల్లో పని పూర్తయి మీకు ఎగ్జామ్షన్ ఆర్డర్స్ కూడా వచ్చేస్తాయి. ఏఏఎస్ కూడా వెరిఫికేషన్ అందరిది అయిపోయింది. సెక్రటరీ గారి సంతకాల గురించి డిప్యూటీ సెక్రటరీ గారు పెట్టలేరు. సెక్రటరీ గారి సంతకాల గురించి అది పెండింగ్ లో ఉంది, అది కూడా అయిపోతుంది. మిగతాది ఎరైజింగ్ వేకెన్సీస్ ముఖ్యంగా దాని కొరకు ఈరోజు ఒక గంట గంటన్నర సేపు మాట్లాడడం జరిగింది. దాని గురించి ప్రత్యక్షంగా సుబాని టీజీటీ మ్యాథ్స్ మా అసోసియేట్ ప్రెసిడెంట్ గారు మాట్లాడాల్సిందే కోరుతున్నాను. ఆ సర్క్యులర్ కూడా మన సెక్రటరీ గారు లేరు, ఏడు తారీఖు వస్తారు, ఎనిమిది తారీఖు నాడు మీకు తప్పకుండా పంపిస్తామని చెప్పడం జరిగింది. చెప్పండి సుబాని గారు.
Good evening to all. అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు మన PRGTA ప్రెసిడెంట్ దిలీప్ రెడ్డి సార్ గారు, అలాగే అంత టీం అందరం కలిసి కూడా డిప్యూటీ సెక్రటరీ మేడం కలవడం జరిగింది. ముఖ్యంగా అరైజింగ్ వేకెన్సీ గురించి మాట్లాడడం జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మనం ఎంత నష్టపోయామో, ఏ విధంగా నష్టపోయామో అన్ని విషయాలు కూడా సార్ వాళ్ళు ఒకసారి మేడం గారికి వివరించడం జరిగింది. మేడం గారు కూడా ఈ పని చేయడం కోసమే ఒకరిని వేరే ఒకరిని దీంట్లో ఎక్స్పర్ట్ అయినటువంటి ఒక వ్యక్తిని ఒక అసిస్టెంట్ సెక్రటరీ నియమించి వాళ్ళ ద్వారా పనిచేయడానికి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. దీనికి సంబంధించిన సర్క్యులర్ కూడా మనకి ఎనిమిది లేదా తొమ్మిదో తారీఖు రోజు తప్పకుండా వస్తుంది. ఎవరు కూడా అధైర్యపడకుండా అందరూ కూడా తప్పకుండా మన యొక్క ఆధ్వర్యంలో తప్పకుండా మనం సాధించి తీరుతాము. ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా అందరూ ధైర్యంగా ఉండండి. తప్పకుండా మనం సాధించగలుగుతామని నమ్మకం పూర్తిగా ఉన్నది. Thank you.
TMREIS ఉపాధ్యాయ కుటుంబ మిత్రులందరికీ శుభ సాయంత్రం. ఈరోజు హెడ్ ఆఫీస్లో డిప్యూటీ సెక్రటరీ మేడం గారిని కలవడం జరిగింది. అన్ని విషయాల మీద చర్చించడం జరిగింది. ముఖ్యంగా నేను ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తున్నది అరైజింగ్ వేకెన్సీ గురించి. టీచర్లు ఎవరు ఆందోళన చెందకండి, అందరూ ప్రశాంతంగా ఉండండి. మేడం మనకు గత నెల నుంచి క్లియర్ కట్గా చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజు మరీ ముఖ్యంగా మేమందరం వచ్చి ఖచ్చితంగా మేడం మీరు ఎట్లాగైనా చేయండి, మేము చాలా నష్టపోయాము, ఎందుకంటే ఈ ఒక జూలై నుంచి నెలలో వస్తుంది, నెక్స్ట్ మంత్లో వస్తుంది అనే కార్యక్రమంలో ముందుకెళ్తా ఉన్నాం. అలా కాదు మేడం, ఖచ్చితంగా చేయడని అడగడం జరిగింది. మేడం ఎనిమిది లేదా పది తారీఖులోపు మనకు మన స్కూల్స్కి ఒక మెయిల్ వస్తుంది, ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది, మీరు ఏం టెన్షన్ పడకండి, ఏదైనా ఎలక్షన్ కోడ్ వచ్చినా, ఇంకేదైనా వచ్చినా, ఇంకెలాంటివి రాని మనం డీపీసీ పెట్టేసుకొని మనం మేమైతే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం, మీరు ఖచ్చితంగా మీ వర్క్ మీరు చేసుకోండి, మీ స్కూల్ పనులు మీరు చూసుకోండి అని చెప్పారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఏ అరైజింగ్ వెహికల్ గురించి ఎవరు ఆలోచన చేయకండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కొంతమంది కొన్ని అపోహలు ఉంటాయి, కానీ PRGTA మాత్రం ప్రయత్నం లోపం లేకుండా వంద శాతం వందకు వంద శాతం కష్టపడుతూనే ఉంది, ప్రాతినిధ్యం చేస్తూనే ఉంది. ఈ విషయం ఏ విషయమైనా ఏఎస్ కానీ, ఏజీఐ కానీ, ఇంకా లాంగ్వేజ్ ఎగ్జామ్స్ కానీ ప్రతి విషయంలోనే PRGTA.